Hi friends, welcome to our channel. అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అయితే దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. వీడియో అయితే 3 డేస్ బట్టి అయితే వీడియోలు ఏం పెట్టట్లేదండి. ఎందుకంటే వర్షాల కారణం చేత కొంచెం ఇంట్లో పిల్లలకి హెల్త్ ప్రాబ్లం వచ్చింది. కొంచెం వాళ్ళకి ఫీవర్ అని కొంచెం బాగా పిల్లలు సఫర్ అవుతున్నారు. పిల్లల గురించి అయితే నేను వీడియోలు చేయట్లేదండి. కొంచెమేమో నా గురించి చేయట్లేదు, అప్పుడప్పుడు హెల్త్ బాగోక నాకు అప్పుడప్పుడు హెల్త్ కండిషన్లు అనేది వస్తున్నాయండి. ఇప్పుడేమో పిల్లలకి స్కూల్కి కూడా వెళ్ళట్లేదు. చిన్న పాప అయితే హెల్త్ కండిషన్ బాగా, తనకి ఈ గొంతుకులోనైతే ట్రాన్స్ఫర్లు ఉన్నాయండి. అవి అయితే ఆపరేషన్ చేయించి తీపియాలి. అయితే ఇప్పుడు పాపకి అయితే ఇప్పుడు 9th class చదువుతుంది కదా, ఈ సంవత్సరం కూడా అయిపోయిన తర్వాత ఎండాకాలంలో చేపిద్దామని అనుకున్నాము. అయితే పాపకి ప్రతిసారి జ్వరం అనేది వచ్చేస్తుంది. ఇంకా పిల్లలు ఉండేపాటికి నాకు వీడియోలు ఏం చేయబుద్ధి అవ్వలేదు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. నేను మొన్న బ్లౌజ్ కటింగ్ అనేది పెట్టాను కదా, ఇప్పుడు బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా చేయాలో చూపిస్తానండి. వీడియో కనుక నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఒక 10 మందికి వీడియో అనేది వెళ్తుందండి. వాళ్ళు చూసిన వాళ్ళు ఒక లైక్ అనేది ఇస్తే ప్రతి ఒక్కరూ మా ఛానల్ కూడా కొంచెం మీరు ఆదరించిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్లో చూసిన వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబర్లు చేసుకోమని మిమ్మల్ని అయితే రిక్వెస్ట్ చేస్తున్నాను. వీడియోలు అయితే చూపిస్తాను చూడండి. ఫ్రంట్ పార్ట్ అండి ఇది, కటింగ్ స్టిచ్చింగ్ ఇది ఫ్రంట్ పార్ట్. ఈ స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా డాట్లు మనకి వేసుకోవాలో అన్నది అయితే నేను చూపిస్తానండి. అలాగే ఫుల్ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ అనేది చూపిస్తానండి. వీడియో కనుక నచ్చితే కనుక చిన్న లైక్ అనేది ఇవ్వండి. చూసారు కదండి, ఈ వీడియోలోనైతే నేను ఇలాగా డాట్లకి ఇలాగ మార్కింగ్ తోటి అయితే డ్రా చేసుకున్నాను కదా. ఈ డ్రా చేసిన ప్రకారం అయితే డాట్లు అనేది స్టిచ్చింగ్ అనేది చేస్తానండి. ఫస్ట్ టైం కనుక చూస్తే కనుక బిగినర్స్లో ఉన్న వాళ్ళకి బాగా అర్థమవుతుంది. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు వీడియో అనేది అర్థమవుద్ది. మీరు కూడా ట్రై చేసి మళ్ళీ ఇలాగ సేమ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. వీడియోని పూర్తిగా చూడండి. ఫస్ట్ అయితే చూసారు కదా, నేను ఇక్కడ డాట్ల దగ్గర ఇలాగా ఇలా పట్టుకోండి. మనం ఈ విధంగా వేసుకుంటే డ్రా చేసిన ప్రకారం డాట్లు అనేది బాగా వస్తాయండి.
చూసారు కదా, మెయిన్ డాట్ ఇది. ఇది కరెక్ట్గా వస్తేనండి బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా కటింగ్ అనేది స్టిచ్చింగ్ అనేది వస్తుందండి. చూడండి, ఏం లేదు, మనకి ఇలాగ స్టిచ్ చేసినప్పుడు ఇక్కడ షేప్ అనేది అసలు అలాగ అర్థమైపోద్దండి. ఈ షేపు వచ్చింది రాంది అన్నది మిషన్ కుట్టే వాళ్ళకి ప్రతి ఒక్క టైలర్కి అర్థమైపోద్ది. షేప్ వస్తేనే మనకి ఇక్కడ నిలబడద్ది, ఇలా కప్పులాగా వస్తుంది. షేప్ రాకపోతే షేప్ అవుట్ అయిపోతే మూల పోద్ది, లేదంటే ఇంక ఇలా ఇలా పడిపోద్దండి. చూసారు కదా, నేను ఇలా నిలబెట్టినప్పుడు ఇది స్కిన్ క్లాత్, సిల్క్ క్లాత్ ఎందుకు నిలబడుతుందండి? ఇదేమన్నా మనకి పట్టు చీరలో వచ్చిన బ్లౌజ్ అయితే కాదు కదా. అలాంటి బ్లౌజులు అయినా ఆ పట్టు అయినా రా సిల్క్ అయినా అలాంటివి అయితే స్టిచ్చింగ్లోను బాగా వస్తాయండి. నిలబడద్ది కప్పు. మనం ఇలాగ మెయిన్ డాట్ వేయంగానే ఇలాగ నిలబడద్ది. అవి మనం మెయిన్ డాట్ వేయంగానే అలాంటి క్లాత్లు అనేది నిలబడతాయి. ఇలాంటి సిల్క్ ఉన్న క్లాత్లు నిలబడవండి. చూడండి, మనకి ఇలా షేప్ వచ్చేసిందంటే ఈ డాట్ బాగా కుదిరిందని అర్థం అండి. మిగతా డాట్లు అనేది వేసుకుని చూపిస్తాను చూడండి. ఇలాగ నేను ఏ విధంగా డ్రా చేసాను సేమ్ అలాగే వేసేసుకోండి, మనకి కరెక్ట్గా వచ్చేద్ది. ఈ కింద క్లాత్ మనకి లైనింగ్ క్లాత్ కలిసి మనకి స్టిచ్ చేసేటప్పుడు కింద క్లాత్కి సిల్క్ క్లాత్ కూడా స్టిచ్చింగ్ అనేది పడుతుందో లేదో చూసుకోవాలండి. ఎందుకంటే ఇవి సిల్క్ క్లాత్లు కదా, అందుకోసం. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఒకసారి మనం ఇలాగా ఈ క్లాత్ని అనేది పైకి ఇలా లేపి కప్పుని ఈ లోపల క్లాత్ నొక్కు ఉందా లేదా అనేది ఇలాగ ఒక ఏలుతోటి ఇలాగ లోపలికి ఇలా పెట్టేసి ఇలా సరి చేసుకుని ఇలా చూసుకోవాలండి. మనకు సెట్ అయిందా లేదా అన్నది తెలిసిపోద్ది. చూసారు కదా, ఇప్పుడు ఫ్రంట్ డాట్ వేసాను, ఇది చంక డాట్ వేసాను, మెయిన్ డాట్ వేసాను. చూడండి, ఈ డాట్లు వేసిన తర్వాత ఇలా ఏలుతోటి ఒక్క రఫ్ అనేది ఇలా ఇచ్చేసేయండి. ఇలా ఇచ్చినప్పుడు చక్కగా చూడండి ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నానండి, ఎంత మంచిగా డాట్లు అందరు టైలర్లకి రావండి వేయటం. ఎందుకంటే నాకు తెలుసు, నేను చూశాను, చాలా మందిని చూస్తున్నాను. అలాగా చూస్తేనే నిజంగాను ఇవి రావండి. ఎన్నోసార్లు బ్లౌజులు కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేస్తేనే కానీ తప్ప మనకి ఇలాగ షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా కప్పు అనేది రావాలంటే చాలా కష్టపడాలండి. షేప్ అవుట్ అయిపోద్ది. నిజంగా చెప్తున్నాను, నేను ఇన్ని సంవత్సరాలు ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి. నేను మిషన్ కుడతాం మొదలెట్టి ఖచ్చితంగా 15 సంవత్సరాలు అవుద్దండి. దగ్గర దగ్గర మా రెండో పాప చంటి పాప, ఇప్పుడు మా రెండో అమ్మాయికే 60 16 సంవత్సరాలు వెళ్ళిపోయి 17 వస్తాయండి. వచ్చినాయి మన జూన్కి. చూస్తారు కదా, 16 సంవత్సరాలు వెళ్ళి 17 వచ్చినాయి అంటే నాకు ఆ పిల్ల చంటి పిల్ల, ఇంకా ఎక్కువే, నేను 15 సంవత్సరాలనే చెప్తున్నాను. డాట్ అన్నది ఇంక ఈ విధంగా వేసుకుంటే షేప్ అన్నది చాలా పర్ఫెక్ట్గా సూట్గా మనకి ఇక్కడ చూసారు కదా, రౌండ్ కప్పు ఎలా వచ్చింది అన్నది నీట్గా పర్ఫెక్ట్గా వచ్చింది. నచ్చితే ఒక లైక్ అనేది ఇవ్వండి. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ కూడాను ఇది కప్ అనేది చూడండి, ఇది కూడా వేసాను. మీకు చూపించింది రైట్దండి, ఇప్పుడు ఇది నేను వేసింది లెఫ్ట్. చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఎంత కప్ అనేది చాలా నీట్గా వచ్చిందండి. నిజంగా మీరు నమ్మండి, ఇలా కనుక మీరు స్టిచ్చింగ్ కనుక చేసుకుంటే స్టార్టింగ్ వచ్చేసి 2.5 పెట్టుకోండి. మీ మెయిన్ డాట్ వచ్చేసి ఎంత ఎడల్పు ఉందో ఎన్ని అంగుళాలు ఉందో అన్నది చూసుకుని మీరు దాన్ని బట్టి కొలుచుకుని పెట్టుకోండి. డాట్లు అన్నది ఇంత పర్ఫెక్ట్గా నిజంగా ఎవరో యూట్యూబ్లోనే చెప్పు ఉండరండి. ఎందుకంటే నేను 15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. నాకు అంత బాగా అలవాటు ఉంది ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయటంలో. నాకు ఏ బ్లౌజ్ కూడా రిమార్క్ అనేది ఉండదండి. ఎవరైనా సరే స్టిచ్చింగ్ చేయించుకున్న ప్రతి ఒక్కరు కూడాను నేను అడిగిన దానికన్నా ఒక రూపాయి ఎక్కువ ఇస్తారు కానీ తగ్గించేవారండి ఎప్పుడు కూడా. ఎందుకంటే మన నీట్నెస్, మనకి బ్లౌజ్ అన్నది బాగా సెట్ అయితే వాళ్ళు అంత ఫుల్ హ్యాపీ, అంత సంతోషపడతారు. చాలా బాగుందండి, పర్ఫెక్ట్గా వచ్చింది. నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ అన్నది పెట్టండి. మీకు కామెంట్లో రిప్లై అనేది ఇస్తాను. అలాగే మన ఛానల్లోనూ సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. 3000 సబ్స్క్రైబర్లు నిన్నే అండి సెలబ్రేషన్ చేసుకుందాం అని అనుకున్నాము. కాకపోతే పిల్లలకి ఇలాగ జ్వరం ఉండటంలోనూ సబ్స్క్రైబర్లు వచ్చినా సరే నేను చేసుకోలేదండి. అసలు వీడియోలు చేయకుండా ఉండటానికి ఈ 3 డేస్ బట్టి కారణమే అది. నేను తప్పనిసరిగా చేసుకుందాం అని అనుకున్నాను. మంచిగా పిల్లలకి అందరికీ బాగుండి ఇంట్లో కూడా బాగుంటే తప్పనిసరిగా మన యూట్యూబ్ ఫ్యామిలీతో సెలబ్రేషన్ అనేది చేసుకుంటామండి. వీడియో నచ్చితే కనుక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి. Thanks for watching. Bye bye.